అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం కుకుద్మి మహారాజు గురించి తెలుసుకుంటున్నాము. టైం డైలేషన్ అనేది ఐన్స్టీన్ యొక్క సాపేక్ష సిద్ధాంతం నుండి ఉద్భవించింది. ఈ విషయం చాలామందికి తెలుసు. విశ్వంలో వివిధ ప్రాంతాలలో గురుత్వాకర్షణ వల్ల కొంచెం సమయం భిన్నంగా ప్రవహిస్తుంది. అంటే గురుత్వాకర్షణ ఎక్కువగా ఉన్న అంతరిక్ష ప్రాంతాలకు కాలం నెమ్మదిగా ప్రవహిస్తుంది, వేరే ప్రదేశాలలో వేగంగా ప్రవహిస్తుంది. ఇంటర్స్టెల్లార్ సినిమాలో లాగా మిల్లర్స్ ప్లానెట్లో ఒక గంట 7 సంవత్సరాలకు సమానంగా ఉంటుంది కదా. అలాగే దాదాపు 5000 సంవత్సరాల క్రితం నుండి హిందూ పురాణాలలో ప్రస్తావించిన కథలలో టైం డైలేషన్కి పోలిన కథలు చాలా ఉన్నాయి. అందులో ముచుకుందుడి కథ నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం కదా, ఆ లింక్ కిందిస్తాను చూడండి. ఈరోజు అటువంటిదే, కానీ స్వర్గలోకానికి భూలోకానికి 365 సంవత్సరాలు మాత్రమే తేడా. కానీ సత్యలోకానికి భూలోకానికి కొన్ని లక్షల సంవత్సరాలు తేడా ఉంటుంది. ఇప్పుడు రేవతి కుకుద్మి మహారాజుల కథ తెలుసుకుందాం. అయితే కుకుద్మి మహారాజు ఒక విశాలమైన రాజ్యానికి శక్తివంతమైన రాజు. అతనికి ఒకతే కూతురు, అతని కుమార్తె రేవతి. ఆమె అంటే చాలా ఇష్టం మహారాజుకి. యువరాణి వివాహ వయస్సుకు రాగానే కుకుద్మి రాజు అతని అందమైన కూతురికి భర్తను ఎలా తీసుకురావాలో అర్థం కాదు. అయితే మహారాజు కుకుద్మి తనతో పాటు రేవతిని సృష్టికర్త అయిన బ్రహ్మ యొక్క లోకానికి తీసుకువెళ్తాడు. కూతురి పెళ్లి గురించి బ్రహ్మ కోసం సహాయం కోరాలి అనుకుంటాడు. అయితే బ్రహ్మలోకానికి చేరుకున్న తర్వాత బ్రహ్మ సంగీత ప్రదర్శనను వింటూ రేవతి, కుకుద్మి మహారాజు చాలా ఓపికగా వేచి ఉంటారు. చివరికి రాజు కుకుద్మికి అవకాశం వచ్చినప్పుడు అతను నమస్కరించి కూతురి పెళ్లి గురించి బ్రహ్మదేవుణ్ణి అడిగాడు. బ్రహ్మ ఆ రాజు యొక్క అజ్ఞానానికి నవ్వుతూ ఇలా అన్నాడు. ఓ రాజా, నువ్వు నన్ను కలవడానికి ప్రయాణం ప్రారంభించినప్పటి నుంచి నీకు తెలిసిన ప్రపంచం అంటే భూలోకంలో చాలా కాలం గడిచిపోయింది. మీకు తెలిసిన వ్యక్తులు, మీ ప్రియమైన కుమార్తె కోసం మీ మనసులో ఉన్న నీ స్నేహితుల కుమారులు, బంధువులు అందరూ మరణించారు, గతించారు. వారి కుమారుడు, మనవళ్ళు, మనవరాళ్ళు కూడా లేరు. చాలా రకాల విమానాలు ఉన్నాయి. కొన్ని విమానాలలో సమయం వేరేగా నడుస్తుంది. మీరు వచ్చిన విమానం వేరే లోకాలకు తీసుకెళ్తుంది. అంటే టైం మిషన్ లాంటిది, అడ్వాన్స్డ్ విమానం అన్నమాట.
ఆ రాజు మరియు రేవతి బ్రహ్మను చూడడానికి వేచి ఉన్న సమయంలో భూమిపై 27 చతుర్యుగాలు గడిచిపోయాయి. సుమారు 113 బిలియన్ సంవత్సరాలు గడిచిపోయాయి. కుకుద్మి తన కుటుంబంతో కలిసి ఉన్న మరియు తెలిసిన ప్రతీది సంపదలు, బంగారం, రాజ్యం అన్నీ మాయమైపోయాయి. దుఃఖంలో ఉన్న మహారాజు మరియు అతని కుమార్తె రేవతికి తగిన భర్తగా శ్రీకృష్ణుడి సోదరుడైన బలరాముడు ఉన్నాడు, నీ కూతురికి తగిన వరుడే అని చెప్పి పంపిస్తారు. అంటే రేవతి చాలా పొడవుగా ఉండేది, చాలా బలంగా ఉండేది. అంటే ఆ సత్యయుగంలో 24 అడుగులు పొడవుగా ఉండేవారు. అయితే బలరాముడు కూడా ద్వాపర యుగంలో అంత పొడవుగా ఉండేవాడన్నమాట. అంటే రేవతికి తగిన వరుడు బలరాముడు అని బ్రహ్మదేవుడే నిశ్చయించాడు. భూమికి తిరిగి పంపిస్తాడు. అప్పుడు రాజు మరియు రేవతి వారు వెళ్ళిన భూలోకం చాలా భిన్నంగా ఉంటుంది. బింబిసారుడు సినిమాలో కళ్యాణ్ రామ్లా అన్నీ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు ఇద్దరు. ఎందుకు అలా చూస్తారు అంటే సత్యయుగంలో అందరూ పెద్దగా 24 అడుగుల ఎత్తుగా ఉంటారు. ఇది ద్వాపరయుగం చివరి పాదం. అది 5000 సంవత్సరాల క్రితం మనుషులు 6 అడుగులే ఉండేవారు. సత్యయుగంలో 24 అడుగులు, త్రేతాయుగంలో 12 అడుగులు, ద్వాపరయుగంలో 6 అడుగులు, కలియుగం చివరి పాదం వచ్చేసరికి 3 అడుగుల కంటే చిన్నగా అయిపోతారు మనుషులు అని కూడా ఉంది పురాణాల్లో. అది కూడా వాళ్ళు ఎన్నో మన్వంతరాలు దాటి ఇప్పుడు మనం ఉంటున్న 27వ మన్వంతరంలోకి వచ్చారు. కట్టు బొట్టు అన్నీ మారిపోయి మనుషులు చిన్న చిన్నగా కనిపించారు. వాళ్ళకి కొత్త కొత్తగా కనిపించింది. రాజు మరియు అతని కుమార్తె బలరాముణ్ణి కలిసి రేవతిని భార్యగా అంగీకరించిన తర్వాత అతనికి ప్రతీదీ వివరించారు. దీనికి కూడా రేవతి చాలా పెద్ద వయసులో ఉంది, కానీ యవ్వనంతోనే ఉంది. రేవతి చాలా పొడవుగా మరియు పెద్దదిగా ఉంది. బలరాముడు కూడా ఆమెకు తగినవాడే. అందుకే బ్రహ్మ ఆమెను బలరాముడికి ఇచ్చి పెళ్లి చేయమన్నాడు. రాజు కుకుద్మి మరియు యువరాణి రేవతి యొక్క కథ అనేక భారతీయ పురాణాలు మరియు ఇతిహాసాలలో ప్రస్తావించబడింది. ఇది రియల్ స్టోరీ, ప్రతి పురాణంలో ఉంది. కానీ ఆధునిక ప్రపంచానికి ముందే టైం ట్రావెల్ మరియు టైం డైలేషన్ గురించి ఆనాటి ఋషులకు మునులకు బాగా తెలుసు. ఈ కథను పిల్లలకు చెప్తే చాలా ఇంట్రెస్ట్గా వింటారు. వచ్చే వీడియోలో మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.